Hi friends, DSC reschedule ఇవ్వాలని లక్షలలో అభ్యర్థులు ఇక్కడ కోర్టుకి అయితే కనుక గతంలో సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు మీరు హైకోర్టులో మీరు చూసుకోండి అని చెప్పారు. ఇప్పుడు చాలామంది ఇక్కడ పరీక్ష రాసిన తర్వాత ఆ పరీక్షల మీద అసంతృప్తితో అయితే కనుక ఎంతమంది ఉన్నారో అన్నది చాలామందికి అర్థమైంది. అంటే రాసినటువంటి విధానాన్ని బేస్ చేసుకుని మేము పరీక్షల్లోనేమో మొదటి రోజు అంటే ఎస్జిటి వాళ్ళు ఉన్నారు. ఎస్జిటి వాళ్ళు మేము 13వ తారీఖున రాసాము, మా పేపర్ చాలా హార్డ్గా ఉంది, చాలా కష్టంగా ఉంది. తర్వాత వచ్చినటువంటి వాళ్ళకి మాతో పోల్చుకుంటే కొంచెం సులభంగా వాళ్ళకున్నది. ఇప్పుడు దీనివల్ల మేము నష్టపోతున్నాం కదా. సోషల్ వాళ్ళు కూడా యాజ్ it ఈజ్గా అదే ప్రాబ్లం, బయాలజీ వాళ్ళు కానీ మ్యాథమెటిక్స్ వాళ్ళు కానీ. అంటే ఇక్కడ పరీక్షల విధానంలో అందరికీ సమానంగా ఉంటే 1-2 మార్కులు అటు ఇటులో ఉంటే కనుక పర్వాలేదు. కానీ ఇక్కడ పరీక్షల్లోనూ ముందు రాసినటువంటి తర్వాత రాసినటువంటి వారికి వేరియేషన్స్లో చాలామంది మీరు చూశారు. రకరకాల యూట్యూబ్ ఛానల్స్ కూడా అన్ని విషయాల గురించి చాలా స్పష్టంగా చెప్పారు. సో పలువురు అభ్యర్థులు అయితే ఇప్పుడు కోర్టుకి వెళ్తున్నారండి. చాలా మద్దతు అయితే కనుక ఇక్కడ మాకు ఖచ్చితంగా రీషెడ్యూల్ ఇవ్వాలి, ఒకే జిల్లా ఒకే పేపర్ పెట్టాలి, అభ్యర్థులకు న్యాయం చెయ్యాలి. సో గతంలో ఇచ్చిన దాన్ని బట్టి మేము చాలామంది నష్టపోయాం. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మాకు న్యాయం చెయ్యకపోతే, పరీక్షలు అయితే జరిపారు, పరీక్షలు జరగలేదు అనటానికి ఎక్కడా లేదు. ప్రభుత్వం అయితే కనుక పరీక్షలన్నీ కూడా జరుపుకుంటూ వచ్చింది, ఇంకా రాసేవాళ్ళు కూడా ఉన్నారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు దాదాపుగానండి రాష్ట్రంలో కొన్ని టీములు ఉన్నాయి. నేను ఆ టీముల పేర్లు కానీ వాళ్ళ గురించి చెప్పట్లేదు, కానీ నిన్న మాట్లాడాను. సో ఒక వ్యక్తితో అయితే కనుక నేను మాట్లాడాను. వీళ్ళందరూ చక్కగా ప్రతి ఒక్కరు కూడా వెళ్తున్నారు, లీడ్ తీసుకుని వెళ్తున్నారు. అర్థమైందండి, వాళ్ళు లీడ్ తీసుకుని చక్కగా అయితే కనుక వెళ్తున్నారు. శ్యాంబాబు గారని చక్కగా అన్న అయితే కనుక వాళ్ళందరూ అంటే అన్ని రకాల టీములు కలిసి చక్కగా ఇప్పుడు ఒక మాట మీద ఉండి కోర్టుకి వెళ్తూ ఉన్నారు. సో వాటిలో ఉన్నటువంటి చాలా ప్రధానమైనటువంటి విషయాలన్నీ ఉన్నాయి. అంటే ఈ నార్మలైజేషన్లో వాళ్ళందరికీ రకరకాల టీం వాళ్ళందరికీ కూడా చెప్పేది ఏంటి ఇప్పుడు అంటే ఒకటే, మేము 13వ తారీఖున రాసాం, మా ఫ్రెండ్స్ అయితే పలానా తారీఖున రాశారు, వాళ్ళకి మాకు దాదాపుగా 14-15 మార్కులు పైనే వ్యత్యాసం వస్తుంది. దీంతో మేము ఎంతగా నష్టపోతున్నాం, అర మార్కు చాలు కదా జీవితాన్ని ఇక్కడ మార్చేసేది అని. సో ఇప్పుడు ప్రభుత్వానికి కూడా రీషెడ్యూల్ ఇచ్చే అవకాశమే ఉంది. ఎందుకనంటే వాళ్ళు అన్నదాని ప్రకారం మనకి మీరు చూడండి మిత్రులారా, ఇక్కడ ఎవరిని కించపరచాలని కాదు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనబడుతుంది, దయచేసి గుర్తుపెట్టుకోండి. నేనైతే ఈరోజు ఒక్కరోజేనండి, ఆల్రెడీ గత 2 రోజుల నుంచి చెప్తున్నాను. నిజంగా సార్ మీరు అన్నట్లుగా అలాగే నేను మీ గ్రూప్లో జాయిన్ అవుతాను. ఫర్దర్గా నేనైతే టెట్కి, సీటెట్కి, అలాగే DSC వచ్చేటువంటి వాటికి ఒకవేళ ఈ రీషెడ్యూల్ కనుక జరిగితే కనుక ఇది నాకు చాలా మేలు అవుతుంది, నేను మీ టీంలో చక్కగా ప్రాక్టీస్ చేస్తాను సార్ అని అనుకుంటే వాట్సాప్ బ్యాచ్లోనండి నేను చక్కగా టీం ఏర్పాటు చేసి వాళ్ళకి సో థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు, 6th నుంచి ఇంటర్మీడియట్ వరకు తెలుగు ఇంగ్లీష్లలో చక్కగా వాళ్ళకి నచ్చిన టాపిక్ నచ్చిన విధానంగా అద్భుతంగా అయితే కనుక నేను గ్రూప్లో ప్రాక్టీస్ పెడుతున్నాను. ఆల్రెడీ అందరికీ తెలుసు. సో చాలామందికి అది నేను హార్డ్ వర్క్ చేస్తాను సార్, ఫర్దర్గా జనరల్ స్టడీస్ కూడా ఆయా గ్రూపులకి అన్నింటికి కూడా నేను ప్రిపేర్ అవుతున్నాను, నాకు కావాలి సార్ అనుకుంటే కనుక దయచేసి వాళ్ళ ఒక్కరోజు, ఇది ఆఖరి రోజు అండి. చాలామంది చక్కగా జాయిన్ అయ్యారు. అది తర్వాత మీరు రేపు జాయిన్ అవుతాయి, ఎల్లుండి జాయిన్ అవుతే అయితే కనుక అలా మళ్ళీ మీరే ఇబ్బంది పడాలి. అంటే నన్ను అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నాను, లేకపోతే సో అది మీ ఇష్టం. నా గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరికి ముందు నుంచి కూడా నేను చాలా స్పష్టంగా గైడ్ చేశాను. ఇక్కడ ఈ గ్రూపులు ఈ ఉన్నటువంటి ఈ రీషెడ్యూల్ ఎందుకు అడుగుతున్నారు అంటే మీరే చూడండి, నేను గతంలో కూడా చెప్పాను. ఎందుకంటే నోటిఫికేషన్లో ఉన్నదాని ప్రకారంగానే ఖచ్చితంగా జరగాలి. నోటిఫికేషన్లో ఉన్నదాని ప్రకారంగా జరగకపోతే ఖచ్చితంగా ఇది విరుద్ధమైనటువంటి అంశాలు అయితే కనుక మనకి తలెత్తుతున్నాయి. సో ప్రభుత్వానికి కూడా ఇప్పుడు ప్రజెంట్ కావాల్సిందేంటి, క్లస్టర్ టీచర్లు మిగిలిపోయారు. ఈ విషయం కూడా మీ అందరికీ తెలుసు కదా, క్లస్టర్ టీచర్స్గా మిగిలిపోయారు. రాష్ట్రంలో దాదాపుగా 1202 మంది ఇప్పటికే సర్ప్లస్ టీచర్లు ఉన్నారు. ఎస్జిటీలు, స్కూల్ అసిస్టెంట్లు, భాషా పండితులు అయితే సర్ప్లస్లు ఉన్నారు. మరి వీళ్ళని కూడా యాడ్ అయితే అంటే మెగా DSC ఉపాధ్యాయులు కూడా వస్తే వారు క్లస్టర్ టీచర్లు ఉంటారు. సో ఇక్కడ మీకు పోస్టింగ్లు ఇస్తారా లేదు, రూల్ ఏంటి, ఇవన్నీ నేను మీకు చెప్పట్లేదు, జరిగింది. కాబట్టి ప్రభుత్వము ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వం మీదకి ఏంటి బైలింగ్వల్, సో కేవలం వాళ్ళు ఎంతమందో లేరు కదా అని ఆ డౌట్ కూడా రావచ్చు. సో ఇది నోటిఫికేషన్లో ఉన్న ప్రాబ్లం, అది గుర్తుపెట్టుకోండి. జీవో అనేది ఒకటి ఉంది. రెండోది ఏంటంటే నార్మలైజేషన్ అనేది ఒకటి ఉందండి. అవునా? నార్మలైజేషన్ ప్రక్రియ ఎప్పుడంటే మీకు రిజల్ట్ వచ్చిన తర్వాత. సో దాని తర్వాత కూడా మళ్ళీ మీకు ఇప్పుడు దీని మీదే కాదు, రిజల్ట్ వచ్చిన తర్వాత జరిగే విధానాన్ని బట్టి వాళ్ళు అడుగుతారు. ఎందుకంటే ముందుగానే నార్మలైజేషన్లో అడుగుతుంటే ఎలా ఉంటుందంటే కోర్టు సహజంగా నేను ఆల్రెడీ ప్రముఖ నాకు తెలిసినటువంటి న్యాయవాదులతో నేను ఈ విషయాలన్నీ చర్చించిన తర్వాత వాళ్ళు చెప్పింది ముందుగానే వేస్తే వాళ్ళు అసలు ఇంకా మేము రిజల్ట్ ఇవ్వలేదు కదా, మార్కులు కూడా మేము చెప్పలేదు కదా, అప్పుడే మీకు సో ఎలా కలుస్తాయి ఎలా కలవు అని మేము ఎలాగా వాళ్ళు ఇవ్వగలుగుదురు అని కోర్టులో క్వశ్చన్ వస్తుంది. కాబట్టి నార్మలైజేషన్ అనేది మీకు రిజల్ట్ వచ్చిన తర్వాత సో నీకే తెలుస్తుంది, అవునా? నీ రెస్పాన్స్ షీట్లో ఉన్నదాన్ని బట్టి, నీ రెస్పాన్స్ షీట్లో వచ్చాయి ఆ ఫైనల్కి రెస్పాన్స్ షీట్స్ వచ్చి ఫైనల్కి వారం అయిన తర్వాత అప్పుడు రిజల్ట్ వదిలేరనుకోండి, దాన్ని బట్టి నీకు ఈ కథ అంతా తెలుస్తుంది, అవునా కదా? సో ఒక్కసారి మీరు ఆలోచించండి, నేను చెప్పిన విషయాల్ని అవునా కాదా అన్నది దూరదృష్టితో కనుక మీరు ఆలోచించగలిగినట్లయితే చాలా అద్భుతమైనటువంటి విషయాలన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది. అంతేగాని ఏదో నేను చెబుతున్నా కదా సరదాగాని మీరు అనుకోకండి. అలాగే వాళ్ళ టీములు వెళ్తున్నారు, ఏమండి వెళ్తున్నప్పుడు మనం సహజంగా వాళ్ళు వెళ్తున్నారు, ఓకే మనం వెళ్తున్నాంగా, వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి కనీసం మన సహాయ సహకారాలు, ఎస్ నాకు ఈ అన్యాయం జరిగింది నేను సహకరిస్తాను అని ధోరణి ఉండాలండి. అర్థమైందా? చాలామందికి అది ఉండదు కాబట్టి చాలామంది అభ్యర్థులకైతే కనుక చాలా లోట్లు ఉంటాయి. ఇప్పుడేమో నేను అలా చేస్తున్నందుకు కొంతమంది ఉంటారు నెగిటివ్గా మాట్లాడేవాళ్ళు. అంటే చదువుకు కొంత విలువ అనేది ఉంటుంది. చెప్పిన ప్రతి విషయాన్ని మీరు చూత తప్పకుండా ప్రతిదీ మీరు ఆలోచించండి, వాస్తవమా కాదా అన్నది. సో నార్మలైజేషన్లో కానీ పేపర్లు వచ్చినాయి, అందరికీ సమానంగా వచ్చాయి. ఏమంటే తెలంగాణలో ఎలా వచ్చినాయి పేపర్లు? తెలంగాణలో వచ్చినటువంటి విధానాన్ని మీరు బేస్ చేసుకుంటే తెలంగాణలో ఉన్నటువంటి అక్కడ పేపర్లు టెట్ జరుగుతుంది కదా, అందుకని అభ్యర్థులు అందరికీ సమానమైనటువంటి న్యాయం కావాలని అడుగుతున్నారు, రీషెడ్యూల్ కోరుతున్నారు. దీనివల్ల అందరికీ ఉపయోగమే జరుగుద్ది.